మెగా డిఎస్సి పేరుతో 25,000 పోస్టులు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వేసినప్పటికి కూడా టైం లిమిట్ తక్కువగా ఉందని కూడా వాళ్ళు చెబుతున్న పరిస్థితి. అన్న, అసలు మీ ప్రధాన డిమాండ్ ఏంది? అక్కడేమో గవర్నమెంట్ ఏమో 30,000 ఉద్యోగాలు ఇప్పటికే భర్తీ చేసినాం అంటున్నారు, మీరేమో అసలు ఉద్యోగాలే భర్తీ చేయాలి అంటున్నారు.
ఉద్యోగాలు అసలు మొత్తానికి భర్తీ చేయలేదు. అసలు ఏడ భర్తీ చేసిరంటని గవర్నమెంట్ చెప్తుంది, కానీ అసలు జాబ్ క్యాలెండర్ కరెక్ట్ లేదు, వాళ్ళ మేనిఫెస్టో కరెక్ట్ లేదు. మా అంటే ఇప్పుడు డిఎస్సి చేసిండు, మా కొత్తగా టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు మాకు ఇబ్బంది అవుతుంది చదవడానికి. మాకు టైం లేదు, టైం సరిపోతలేదు. రోజు 20 అవర్స్ కేటాయించినా కానీ సిలబస్ కవర్ అవుతలేదు. మాకు కొద్దిగా టైం పెంచితే జర బాగుంటుంది జర.
మరి అదేంది వాళ్ళు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తూ ఉన్నారు, ఏరి కోరి తెచ్చుకున్నారు, మార్పు కావాలి, మార్పు రావాలన్నారు.
ఏం చేయలేదు కదా, ఏం మార్పు వచ్చింది రాలేదు కదా. ఇంకా మార్పు వచ్చింది అంటే మార్పు వస్తే ఎట్లా ఎందుకు ఉంటుంది గవర్నమెంట్?
మీ ఫైనల్ ప్రధానంగా మీ డిఎస్సి అభ్యర్థులకు సంబంధించినటువంటి మీ డిమాండ్ ఏంటి?
మా డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలి 2 months. 2 months post phone చేసి జాబ్ క్యాలెండర్ పెంచాలి, పోస్టులు పెంచి జర వేస్తే బాగుంటుంది.
అందరికీ న్యాయం జరగాలని టెట్ పెట్టిండు కదా సార్.
అందరికీ న్యాయం జరగాలి.
టెట్ పెట్టిన విధంగానే ఇప్పుడు అందరికీ న్యాయం జరిగే విధంగా డిఎస్సి కూడా పెట్టాలి. అందరికీ న్యాయం చేస్తున్నాం మేము అని చెప్పి 4000 పోస్టులు పెంచండు. ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్లో 5000 పోస్టులు ఇచ్చిండు. స్పెషల్ డిఎస్సి 1500 పోస్టులు పక్కకెట్టిండు. ఆ 1500 పోస్టులు కలుపుకొని ఈయన 11,000 చేసిండు తప్ప పెంచింది పెద్ద పెంచింది ఏం లేదు, తీసేసింది ఏం లేదు.
కొత్త ఏం పెంచలేదు అసలు.
కాబట్టి ఈ కేసీఆర్ గవర్నమెంట్లో ఉన్న పోస్టులనే ఈయన కంటిన్యూ చేస్తున్నాడు. దానికి అదనంగా 4000 పోస్టులే కలిపిండు.
దానికి అదే పోస్ట్ కలిపి అంతకు
ఈయన ఏమనంటే చంద్రబాబుతో పక్క రాష్ట్రంతో పోటీ పడతాం పోటీ పడతాం అంటారు. ఆయన పోటీ పడి 16,000 పోస్టులు ఆయన చేసినప్పుడు ఆయన ఒకటికి మూడింతల పోస్టులు పెంచినప్పుడు ఈయనకు డబల్ కూడా చేయలేకపోయిండు. అంటే ఇప్పుడు ఆయనతో ఏం పోటీ పడుతున్నాడు? నిరుద్యోగులకి ఈయన ఎక్కడ న్యాయం చేస్తున్నాడు? మాకు న్యాయం అనేది తొందరగా కావాలి. ఎందుకంటే మాకు షెడ్యూల్ తొందరగా ఇచ్చిండు, ఎవరికి చెప్పకుండా చేయకుండా తొందరగా ఈ షెడ్యూల్ ఇచ్చిండు. కాబట్టి ఈ షెడ్యూల్ ఎవరికి ఉపయోగకరంగా లేదు. కాబట్టి తొందరగా ఈ షెడ్యూల్ని ఉపసంహరించుకొని నూతనంగా టెట్ క్వాలిఫైన అభ్యర్థులకు 2 నెలల టైం ఇవ్వాలి. అదేవిధంగా పోస్టులు పెంచాలి.
నేనే విద్యాశాఖ మంత్రి అని ముఖ్యమంత్రి అంటున్నాడు, విద్యాశాఖ హ్యాండిల్ చేస్తున్నా సమర్థవంతంగా ఉంది అంటుంటాడు కదా.
ఆయనకు విద్య గురించి ఏం తెలుసు అని, విద్య గురించి తెలిస్తే విద్యాశాఖ మంత్రి అంటే ఒప్పుకుంటాం. ఇంతకుముందు సబితా ఇంద్రారెడ్డి గారు ఉన్నారు, ఆమెకు తెలియదు. ఆమెకు తెలియక దేవసేన మేడం పైన వేసేది. ఇప్పుడు ఆమె ట్రాన్స్ఫర్ అయిపోయింది, ఈయన ట్రాన్స్ఫర్ అయ్యిండు. ఈయనకు విద్య గురించి తెలియని మంత్రి, నేను విద్యా మంత్రి అంటే విద్యార్థులు నమ్మే పరిస్థితులు లేరు ఈ రోజుల్లో. మేము గాడిదకి గడ్డేసి బర్రెకి పాలు విందంటే కాదు, మా పోస్టులు ఏందో మాకు పెంచాల్సిందే, మా పోస్టులు ఏదో మాకు పెంచాల్సిందే. పెంచిన దాకా మేము ఇలాగే ఉద్యమ స్ఫూర్తితో ఇలాగే ముందుకు కొనసాగుతాం. ఈరోజు మోతిలాల్ అన్నకు సంఘీభావం తెలపడానికి మేమందరం ఇక్కడ వస్తే మమ్మల్ని ఎక్కడిదక్కడ బంధిస్తున్నారు.
రైట్, ఇది డిఎస్సి అభ్యర్థులు చేస్తున్నటువంటి ఆందోళన.